రత్తమ్మ, మిరపకాయలన్నీ పండిపోయినాయి కంటే
అవునయ్యా, ఒక చెట్టు కాయలు పండిపోయినాయి.
ఆ మిరపకాయలతో పచ్చడి చేసేవే,
సరేలేవయ్యా, పచ్చిమిరపకాయలతో నిలవ పచ్చడి చేస్తాలే.
కోసేద్దాం రావా.
ఆ సరేలేవయ్యా. ఈ బజ్జీ మిరపకాయలండి. ఈ మామూలు పచ్చిమిరపకాయలు అంత ఘాటు ఉండవు కానీ కొద్దిగా ఘాటు ఉంటాయండి. ఇలా పచ్చగా ఉన్న కాయలే తీసుకోవాలండి. కాయ గట్టిగా ఉంటే ముద్రకాయ అండి, మెత్తగా ఉంటే లేతకాయ. ఈ పచ్చడికి ముద్రకాయే పనికొచ్చుద్ది.
ఈ పండిన కాయలు ఎండబెట్టుకోవచ్చండి. వాటిని ఎండు మిరపకాయల కింద, కారం కింద కూడా వాడుకోవచ్చు.
ఈ బజ్జీ మిరపకాయతో ఊర మిరపకాయలు కూడా పట్టొచ్చండి. ఈ ఘాటు కూడా సమానంగా ఉంటాయి. మామూలు మిరపకాయ అయితే కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుందండి. ఈ ఘాటు సమానంగా ఉండటం వలన పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
రత్తమ్మ, నేను వెళ్ళి మిరపకాయలు కాట పెట్టించుకొస్తా కానీ ముగ్గురికాయలు కోసేవే, కారం పెట్టించవచ్చు.
సరేలేవయ్యా, కోసి ఎండబెట్టి కారం పట్టించుకోవచ్చు, లేకపోతే ఎండుమిరపకాయలు కానీ పనికొస్తాయి.
సరే, నువ్వు ఆ కోసే పని మీద ఉండు, నేను కాట పట్టించుకొస్తా.
సరే వెళ్ళరావయ్యా. ఈ గుంటూరు మిర్చి అండి, ఘాటు బాగా ఉంటాయి. వీటిని ఎండబెట్టి కారంగా పట్టించుకోవచ్చు, లేకపోతే ఎండుమిరపకాయల కింద వాడుకోవచ్చు. వీటితో పట్టించిన కారం చాలా బాగుంటుందండి, ఘాటు కూడా బాగా ఉంటుంది.
రత్తమ్మ, కిలో అయినాయా?
సరేలేవయ్యా.
ఈ మిరపకాయల మీద దుమ్ము పడుతుంది కాబట్టి పొడిగుడ్డెట్టి తుడుచుకుంటున్నానండి. ఈ మిరపకాయలకి ఏ మందులు కొట్టలేదు కాబట్టి తడిగుడ్డెట్టి తుడవవసరం లేదండి. మీరు బయట కొనేటట్టయితే తడిగుడ్డ పొడిగుడ్డ పెట్టి తుడవాలి. మిరప తోటకి ఎక్కువ మందులు కొడతారండి, అందుకేనండి తడిగుడ్డ పొడిగుడ్డ పెట్టి తుడుచుకోవాలి. ఈ మిరపకాయలు తడపకూడదండి. మిరపకాయ ఎక్కడన్నా పగులుంటే నీళ్లు లోపలికి వెళ్ళిపోతాయి, అప్పుడు పచ్చడి నిలవదండి. కాయ బాగా ముదిరిపోతే ఇలా పగిలిపోద్దండి. మీరు కడిగితే ఇందులోకి నీళ్లు వెళ్ళిపోతాయి. ఒక్క కాయలోకి నీళ్లు వెళ్ళినా పచ్చడి మొత్తం పోద్దండి. అందుకనే తడిగుడ్డ పొడిగుడ్డ పెట్టి తుడుచుకోండి. మీరు కాయ కాయకి చెక్ చేసినట్టయితే కడుక్కోవచ్చు.
రత్తమా, నేను చుట్టాగా నాటిని చీకే.
సరేలేవా. కాయకి ఇలా నాలుగు పక్కల ఘాట్లు పెట్టుకోవాలండి. లోపల గింజలు కావాలంటే అటు పెట్టుకోవచ్చు, లేకపోతే తీసేసుకోవచ్చు. పచ్చడి ఘాటు కావాలనుకున్న వాళ్ళు గింజలు అటు పెట్టేసుకోండి. మేమైతే అటు పెట్టినామండి. ఇలా కాయ కాడన సగాన కట్ చేసుకోండి. ఏమయ్యా, ఒక డజన్ నిమ్మకాయలు కోసుకురా.
సరే కోసుకొచ్చేస్తా, ఇంతలో నీ పని కానీ చేశారు రత్తమ్మ. ఇదిగోండి రత్తమ్మ నిమ్మకాయలు.
మెంతులు వేపుకుందాం. కిలో మిరపకాయలు పాతి గ్రాములు మెంతులు తీస్తున్నానండి. ఈ మెంతుల్ని సన్నశాఖ మీద దోరగా వేపుకోవాలి. మెంతులు ఎలా వేగితే సరిపోద్దండి. నిమ్మకాయని ఇలా నలుపుకుని కోసుకోండి, జ్యూస్ ఎక్కువ వస్తుంది. కిలో పచ్చిమిరపకాయలకి పావు సేరు నిమ్మకాయ రసం ఉండాలండి. సుమారుగా పది పన్నెండు కాయలు తీసుకోవాలి. ఏమయ్యో, నిమ్మకాయలు కోసాగాని రసం పిండు.
సరే రత్తమ్మ.
ఇదిగా రత్తమ్మా
ఏమయ్యో ఈ మెంతు దంచుకురా.
దంచుకొస్తా.
ఈ నిమ్మరసాన్ని మిరపకాయలో పోసుకుందాం. ఈ నిమ్మకాయ ఎత్తడం వలన పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. ఈ నిమ్మరసం అంతా ముక్క లోపలగా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇలా ముక్క లోపలికే రసం లేదట్టు కలుపుకోవాలండి. అప్పుడు ముక్క ఊరి బిరుసెక్కుద్ది. అప్పుడు ముక్క కరకరలాడుద్దండి. పచ్చడి కూడా బాగుంటుంది. దీన్ని ఒక అరగంట సేపు ఊరనివ్వాలి.
రత్తమ్మ సుండు సుండుగా నూరేశారా?
వస్తున్నానయ్యా. ఆవాలు నూరుకుందాం. కేజీ పచ్చడికి వంద గ్రాములు ఆవాలు తీస్తున్నానండి. ఆవాలను ఏప అవసరం లేదండి, ఒక గంట సేపు ఎండబెట్టుకుంటే సరిపోద్ది.
రత్తమ్మ పచ్చడి ఎన్ని రోజులు వరాలా?
రెండు మూడు రోజులు ఊరితే సరిపోద్దిలేవయ్యా.
సరేదంటే.
గల్లుప్పు దంచుకుందాం. కిలో పచ్చడికి నేను నూట యాభై గ్రాములు ఉప్పు తీస్తానండి. ఈ ఉప్పుని మెత్తగా నూరుకోవాలండి. అప్పుడు పచ్చట్లో బాగా కలిసి ఊరుద్ది. కిలో పచ్చడికి నేను పావు సేరు కారం తీసుకుంటున్నానండి. ఇది పచ్చికారం అండి, మేమే పట్టించాం. పచ్చళ్ళకి ఎప్పుడు పచ్చికారమే తీసుకోవాలండి. దంచిన ఉప్పు వేసుకుందాం. ఉప్పు నూట యాభై గ్రాములండి. దంచిన ఆవు పిండి వేసుకుందాం. ఆవు పిండి వంద గ్రాములండి. దంచిన మెంతిపిండి వేసుకుందాం. మెంతిపిండి పాతి గ్రాములు. నూట యాభై గ్రాములు ఎల్లుల్లిపాయలు తొక్కులు తీసి వేసుకోవాలండి. ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. ఇదంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువగానే వేసానండి. మీరు ఉప్పు వేసుకున్నప్పుడు కొంచెం తక్కువగానే వేసుకోండి. తర్వాత సారిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. శనగ నూనె పోసుకుందాం. నూనె అర కేజీ అండి. ఈ పచ్చడికి పల్లీ నూనె తీసుకోవాలండి. ఇది ఆవకాయ పచ్చడి కాబట్టి పచ్చి నూనె తీసుకున్నానండి. ఈ నూనె అంతా అందులో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
ఇదంతా కలిసిపోయినట్టేనండి. ఇందులో మిరపకాయలు వేసుకుంటామే. ఏమయ్యో ఈ పచ్చిమిరపకాయలు వేస్తామండి, పచ్చడి కలిపేస్తా.
సరే రత్తమ్మ.
ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకుని జాడీలో పెట్టేసుకుంటామేనండి. అడుగునున్న నిమ్మకాయ రసం అంతా పచ్చట్లో పోసేసుకోవాలండి. మళ్ళీ అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఈ పచ్చడిని మూడు రోజులు మాగనివ్వాలండి. అప్పుడు మిరపకాయ కరకరలాడితే చాలా బాగుంటుందండి. పచ్చడి పుల్ల పుల్లగా మంట మంటగా చాలా బాగుంటుందండి.
అయితే జాడీలో పెట్టేసేవి రత్తమ్మ, మూడు రోజుల తర్వాత తిందామా.
ఈ పచ్చిమిరపకాయ ఆవకాయ పట్టి అక్కడ మూడు రోజులండి. ఇప్పుడు మాగిపోయి ఉంటుందా. ఇప్పుడు ఆ పచ్చడి ఎలా ఉందో చూద్దాం.
పచ్చడి బాగా మాగింది రత్తమ్మ. రత్తమ్మ పచ్చడి చూస్తాను నోరు ఊరిపోతుంది.
సరేలేవా, అట్ట తెచ్చుకో, అన్నం పెట్టేస్తా.
సరే రత్తమ్మ.
ఈ పచ్చడి మూడు నెలల పైనే నిల్వ ఉంటుందండి. ఇక జాడీలో నిల్వ చేసుకుని వాడేసుకుంటామేనండి.
కాస్త నేర్చుకోడు ఏవే రత్తమ్మ.
పచ్చడి ఎట్టా ఉందా? అన్నీ సరిపోయినాయా?
అన్ని ఏట్లో సరిపోయినాయి రత్తమ్మ. ఉప్పు కారం పులుపు అన్నీ బాగా సరిపోయినాయి రత్తమ్మ. పచ్చడి కూడా బాగా ఊరింది రత్తమ్మ. అమృతం ఉండట్టుంది రత్తమ్మ.
ముక్క ఎట్టా ఉందయ్యా? బాగుందా?
ఒక్క కూడా ఎమారుషిగా ఉంది రత్తమ్మ.
సరేలే తినవయ్యా.
ఈ ఎల్లుపై గుండెకి మంచిదండి.
బజ్జీ మిరపకాయ ఆవకాయ పచ్చడి చాలా బాగుందండి. నేను చేసిన కొలత ప్రకారంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మామిడి ఆవకాయ లాగానే చాలా రుచిగా ఉందండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయినాయండి. చాలా బాగుందండి.
పచ్చిమిరపకాయ ఆవకాయ అమ్మ రుచిగా ఉందండి. ముక్క కూడా గట్టిగా బాగుందండి. దీంట్లో నేర్చుకేసుంటే అమృతమేనండి, అంత రుచిగా ఉందండి. మళ్ళీ వచ్చేటలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.